వెల్కమ్ టు పివి న్యూస్ మహిళ సాధికారత రక్షణ కవచం సీఎం చంద్రబాబు నాయుడు అధిక ప్రాధాన్యత ఇస్తున్నారని హోం మంత్రి వంగళపూడి అనిత తెలిపారు అందులో భాగంగా శక్తి యాప్ ను తీసుకువచ్చామన్నారు పోలీసుల సంస్కరణ దినోత్సవం సందర్భంగా పోలీసు అమరవీరులకు అనిత ఘన నివాళాలు అర్పించారు అనంతరం ఆమె మాట్లాడుతూ డ్రగ్స్ గంజాయి అక్రమణ రవాణాను నియంత్రించే ఏర్పాటు చేసి ఈగర్ టీం సమర్థవంతంగా పనిచేస్తుందన్నారు ఆపరేషన్ సేవ్ పేరిట విద్యార్థులలో అవగాహన పెంచేందుకు చర్యలు చేపట్టామన్నారు మహిళా సాధికారత రక్షణ కోసం సీఎం చంద్రబాబు నాయుడు అధిక ప్రాధాన్యత ఇస్తున్నారని రాష్ట్ర హోంశాఖ మంత్రి వంగలపూడి అనిత తెలిపారు అందులో భాగంగా శక్తి యాప్ను తీసుకువచ్చామన్నారు అక్టోబర్ ఇరవై ఒకటవ తేదీ పోలీసుల సంస్మరణ దినోత్సవం సందర్భంగా పోలీసు అమరవీరులకు హోంమంత్రి అనిత ఘనంగా నివాళులర్పించారు అనంతరం ఆమె మాట్లాడుతూ డ్రగ్స్ గంజాయి అక్రమ రవాణాను నిరోధించేందుకు ఏర్పాటు చేసిన ఈగల్ టీం సమర్థవంతంగా పనిచేస్తుందన్నారు ఆపరేషన్ సేఫ్ పేరిట విద్యార్థులు అవగాహన పెంచేందుకు చర్యలు చేపట్టామన్నారు సైబర్ స్టేషన్ల ఏర్పాటు సీసీ కెమెరాలు డ్రోన్లు సైతం ఏర్పాటు చేశామని వివరించారు రాష్ట్ర ప్రజల భద్రత కోసం సీఎం చంద్రబాబు నాయుడు తీసుకుంటున్న చర్యలపై హోంమంత్రి అనిత ప్రశంసలు కురిపించారు అంతకుముందు పోలీసు అమరవీరులకు సీఎం చంద్రబాబు నాయుడు ఘన నివాళులర్పించారు ఈ కార్యక్రమంలో ఏపీ డీజీపీ హరీష్ కుమార్ గుప్తాతో పాటు పలువురు పోలీసు ఉన్నతాధికారులు హాజరయ్యారు మాచర్ల మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త ఆర్ఆర్ హాస్పిటల్ చిన్నపిల్లల మరియు జనరల్ హాస్పిటల్ సాగర్ రింగ్ రోడ్ దగ్గర ఇండియన్ పెట్రోల్ బంక్ ప్రకారం మాచర్ల డాక్టర్ ఆర్ రణకేష్ రాథోడ్ ఎంబీబీఎస్ ఎండి పీడియాట్రిక్ ఆర్ఆర్ హాస్పిటల్ చిన్నపిల్లల మరియు జనరల్ హాస్పిటల్ ఇరవై నాలుగు గంటలు ఎమర్జెన్సీ సర్వీస్ అందుబాటులో కలదు మా వద్ద చిన్నపిల్లలకు అత్యాధునిక పరికరాలతో హైదరాబాద్ గుంటూరు తరహాలో ఎన్ఐసియు సౌకర్యం కలదు మా ఎన్ఐసియు నందు ఫోటోథెరపీ వార్మర్ మరియు సిపిఏపి మిషనరీ ద్వారా Are you? హెచ్ఎఫ్ మిషనరీ ద్వారా చికిత్స చేయబడును పిల్లలలో వచ్చే మూర్ఛ వ్యాధికి మా వద్ద అన్ని రకముల టీకాలు వేయబడును అప్పుడే పుట్టిన పిల్లల ఆరోగ్య సమస్యలకు పిల్లలకు మరియు పెద్దలకు విష జ్వరాలకు మలేరియా టైఫాయిడ్ డెంగ్యూ చూడబడును పిల్లలకు వచ్చే సీజనల్ ఆరోగ్య సమస్యలకు చూడబడును పెద్దలకి మరియు చిన్న పిల్లలకి ఆరోగ్య సమస్యలు దగ్గు జలుబు పిల్లల ఎదుగుదల సమస్యలకు షుగర్ టైరాయిడ్ మరియు బీపీ వ్యాధులకు చూడబడును ఆస్తమా శ్వాస సంబంధిత వ్యాధులకు చూడబడును ల్యాబ్ సౌకర్యం కలదు ఫార్మసీ సదుపాయం కలదు ఇతర వివరాలకు సంప్రదించండి ఆర్ఆర్ హాస్పిటల్ సెల్ డబల్ సెవెన్ అడ్రస్ సాగర్ రింగ్ రోడ్ దగ్గర ఇండియన్ పెట్రోల్ బంక్ ప్రకారం ఆచర్ల మాచర్ల పట్టణ ప్రజలకు గొప్ప శుభవార్త గ్రామీణ హోమ్ ఫుడ్స్ గ్రామీణ హోమ్ ఫుడ్స్ మాచర్ల నెహ్రూ నగర్ రెండో లైన్ వైట్ ఫీల్డ్ పబ్లిక్ స్కూల్ దగ్గర మాచర్ల మా వద్ద టైగర్ రోయ పచ్చళ్ళు మటన్ బోటి పచ్చళ్ళు మటన్ పచ్చడి చికెన్ పచ్చడి బోన్స్ చికెన్ పచ్చడి చేప మెత్తళ్ళ పచ్చడి చేప పచ్చడి మొదలైన పచ్చళ్ళు లభించును మా వద్ద నాన్ వెజ్ పచ్చళ్ళే కాదు వెజిటబుల్ పచ్చళ్ళు కూడా లభించును చింతకాయ పచ్చడి గోంగూర పచ్చడి టమాటో పచ్చడి మామిడికాయ పచ్చడి వంకాయ పచ్చడి మునక్కాయ పచ్చడి అల్లం పచ్చడి వెల్లుల్లి పచ్చడి పండుమిర్చి పచ్చడి ఉసిరికాయ పచ్చడి నిమ్మకాయ పచ్చడి పలు పచ్చళ్ళు మా వద్ద లభించును అంతేకాకుండా కారం పొడి కూడా లభించును ఇడ్లీ నల్లకారం చింతాకు కారం కందిపొడి కారం కొబ్బరి కారం కరివేపాకు కారం మార్చిన కారం మొదలగు కారం పొడులు మా వద్ద లభించును అలాగే మా వద్ద స్వీట్స్ కూడా లభించును పూత రేకులు బర్ఫీ సీడ్స్ సున్నుండలు కజ్జికాయలు అరిసెలు గబ్బలు క్యారెట్ హల్వా చిక్కీలు శనగపప్పు లడ్డు నూగుల లడ్డు షుగర్ పేషెంట్ల కోసం స్పెషల్ రాగి లడ్డూలు రాగి సున్నుండలు జొన్న లడ్డు లభించును మా వద్ద కారం ఐటెమ్స్ కారం బూందీ చక్రాలు చిప్స్ సన్న చక్రాలు పల్లీలు బఠానీలు పకోడీ చెక్క పకోడి మా వద్ద లభించును వెయ్యి రూపాయల విలువ వస్తువులను కొనుగోలు చేసిన వారికి ఫ్రీగా హోమ్ డెలివరీ కలదు సంప్రదించవలసిన వారు గ్రామీణ హోమ్ ఫుడ్స్ నెహ్రూ నగర్ రెండవ లైన్ వైట్ ఫీల్డ్ స్కూల్ ఎదురు మార్చల్ల ప్రోపరైటర్ చిట్టి నాగయ్య చౌదరి సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ నైన్ డబల్ ఫోర్ వన్ సెవెన్ టూ త్రీ ఫైవ్ టూ సెవెన్ మరొక నంబర్ సెవెన్ డబల్ నైన్ సెవెన్ ఫైవ్ నైన్ వన్ డబల్ నైన్ సెవెన్ మాచల్ల పట్టణ ప్రజలకు గొప్ప శుభవార్త హనుమాన్ మెడికల్ హనుమాన్ మెడికల్ నెహ్రూ నగర్ రెండవ లైన్ వైట్ ఫీల్డ్ దగ్గర మార్చల్ల పది సంవత్సరాలు అనుభవం కలిగి మెడికల్ ప్రాక్టీషనల్ నరసింహారెడ్డి ఆధ్వర్యంలో హనుమాన్ క్లినిక్లో ఇరవై నాలుగు గంటలు డాక్టర్లచే వైద్యం అందించబడును జ్వరం తలనొప్పి మోకాల నొప్పులు నడుము నొప్పి మొదలగు సమస్యలకు వైద్యం అందించబడును రాలేని వారి కోసం ఫ్రీగా హోమ్ డెలివరీ ద్వారా చికిత్స అందించి మందులు ఇవ్వబడును అత్యంత అనుభవజ్ఞులైన డాక్టర్లచే మా క్లినిక్లో వైద్య పరీక్షలు చేయబడును ఇరవై నాలుగు గంటలు డాక్టర్లు అందుబాటులో కలరు సంప్రదించవలసిన వారు హనుమాన్ మెడికల్ నెహ్రూ నగర్ రెండవ లైన్ వైట్ ఫీల్డ్ స్కూల్ వద్ద మార్చల్ల సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ నైన్ ఫోర్ నరసింహారెడ్డి నాడు ప్రజలకు గొప్ప శుభవార్త శ్రీ లక్ష్మి అన్నపూర్ణ క్యాటరింగ్ అండ్ భోజనం హోటల్ ధర్మవరం రోడ్ దుర్గి మండలం శ్రీ లక్ష్మి అన్నపూర్ణ క్యాటరింగ్ అండ్ భోజనం హోటల్ ధర్మవరం రోడ్ దుర్గి మండలం గత కొన్ని సంవత్సరాలుగా దుర్గి మండల ప్రజల ఆదరాభిమానాలు పొందుతున్న శ్రీ లక్ష్మి అన్నపూర్ణ క్యాటరింగ్ ఇప్పుడు మరింత రుచికరంగా మీ ముందుకు వచ్చింది మా ప్రత్యేకతలు హాట్ హాట్ గా వేడి వేడిగా గరం గరం నెయ్యితో కట్టెల పొయ్యి మీద అనుభవం కలిగిన చాలా ఒరిజినల్ బాస్మతి రైస్ తో చికెన్ బిర్యానీ చికెన్ పలావ్ సరసమైన ధరలకే అందించబడును చికెన్ మాత గోంగూర గారె సాంబార్ హలియా గడ్డ పెరుగు చట్నీ బ్రెడ్ హల్వా అందించబడును రుచికరమైన వంటలు మా ప్రత్యేకత కేవలం తొంభై రూపాయలకు మాత్రమే ఫుల్ భోజనం మా వద్ద లభించును శ్రీ లక్ష్మి అన్నపూర్ణ కేటరింగ్ అండ్ భోజనం హోటల్ పులిహోర ఒరిజినల్ బీపీటీ రైస్ తో తయారు చేసిన భోజనం బజ్జీ నాలుగు రుచికరమైన కర్రీస్ అమ్మమ్మ తయారు చేసిన చప్పిడి పప్పు చింతచారు సాంబార్ రుచికరమైన పాయసం గడ్డ పెరుగు అనుభవజ్ఞులైన వంట మాస్టర్ తో తయారు చేసిన రుచికరమైన భోజనం కేవలం తొంభై రూపాయలు మాత్రమే శ్రీ లక్ష్మి అన్నపూర్ణ కేటరింగ్ అండ్ హోటల్ కేవలం అరవై రూపాయలకు మాత్రమే సాధారణ భోజనం లభించును ఒరిజినల్ బీపీటీ రైస్ తో రుచికరమైన మూడు కర్రీస్ సాంబార్ గడ్డపెరుగు సెవెంటీ ఎంఎం అప్పడం వేడివేడిగా అందించటం మా ప్రత్యేకత విడిగా ఏ కర్రీ అయినా ఇరవై రూపాయలకు మాత్రమే మా వద్ద లభించును శ్రీ లక్ష్మీ అన్నపూర్ణ కేటరింగ్ అండ్ భోజనం హోటల్ ఆధ్వర్యంలో వివాహాది శుభకార్యములు అన్ని రకాల ఫంక్షన్లకు ఫ్రీగా హోమ్ డెలివరీ చేయబడును కూలింగ్ వాటర్ క్యాన్లు కూడా ఉచితంగా అందించబడును వివాహాలు శుభకార్యములకు మా వద్ద టెంట్ సామాన్లు కూడా లభించును నేడే వేయించేయండి మీ అభిరుచులకు తగిన రుచికరమైన భోజనాన్ని ఆస్వాదించండి శ్రీ లక్ష్మి అన్నపూర్ణ క్యాటరింగ్ అండ్ భోజనం హోటల్ ధర్మవరం రోడ్ దుర్గి మండలం ప్రొపరైటర్ కోనకంచి నాగేశ్వరరావు సంప్రదించవలసిన వారు ఎయిట్ ఫైవ్ డబల్ టూ నైన్ త్రీ ఫైవ్ టూ జీరో నైన్ మరొక నంబర్ నైన్ సెవెన్ జీరో ఫోర్ నైన్ జీరో ఫైవ్ టూ జీరో నైన్ ప్రజలకు శుభవార్త రవితేజ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ రవితేజ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ రింగ్ రోడ్ సెంటర్ మా చెల్ల మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును అదే విధంగా మా వైద్యశాలలో ఎంఐసియు ఎన్ఐసియుటి ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తి రెడ్డి డాక్టర్ సతీష్ డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్ళు అనుభవం కలిగిన గైనకాలజీస్ జనరల్ మెడిసిన్ జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును ఆర్థోపెడిక్స్ పాలిట్రామా ఓబిఎస్ అండ్ గైనకాలజీ పీడియాడ్రిక్స్ పాథాలజీ సిటీ స్కాన్ ఎక్స్రే ల్యాబ్లతో పాటు అంబులెన్స్ ఫార్మసీ సౌకర్యం కలదు మేనేజ్మెంట్ డాక్టర్ గోనుగుంట్ల శ్రీకాంత్ నాప్తియాలజిస్ట్ డాక్టర్ డాక్టర్ గోనుగుంట్ల సాయి సుష్మ ఎంబీబీఎస్ గైనకాలజిస్ట్